ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బ్రహ్మోత్సవాలు అత్యధికంగా అత్య వైభవంగా జరిగింది చాలా బాగా జరిగింది గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ సంవత్సరము మొదలు పెట్టుకొని చివరి దాకా భక్తులు అధిక జనాల్లో భక్తులు పాల్గొన్నారు పూర్తిగా అన్ని శాఖ వాళ్ళు చాలా కష్టపడి దాదాపుగా నెల రోజులు అన్ని శాఖ వాళ్ళు పోలీస్ శాఖ ఏంటేమి ఎంపీని ఓ ఎంఆర్ఓ గారు అందరూ మొత్తం ఆల్ డిపార్ట్మెంట్ వచ్చేసి మన దేవాదాయ శాఖకు సహకరించినారు విపరీతమైన వచ్చి విపరీతంగా వచ్చిన భక్తులకు కూడా కావాల్సిన ఏర్పాట్లు కూడా చాలా వరకు చేశాము అత్యంత వైభవంగా కూడా జరిగింది ఈ క్రెడిట్ అంతా మన ఎమ్మెల్యే గారు ఎంపీ గారు ముందుకే పోతుంది ఎందుకంటే వాళ్ళు ఈ సంవత్సరం పూర్తిగా మా వెన్నెంటి ఉండి ఈ బ్రహ్మోత్సవాన్ని అత్యధికంగా వైభవంగా ఏర్పాటు చేయటకు చాలా సహకరించినారు అపార్ట్మెంట్ వాళ్ళను కూడా వాళ్ళు ప్రోత్సహించి నాకు త్యాగం చేసి చేయడం జరిగింది తర్వాత నేను ఒక్కదాన్ని ఎందుకంటే మన దేవాలయము చాలా పవిత్రమైన దేవాలయము మన రాష్ట్రంలోనే కాకుండా పక్క రాష్ట్రంలో నుంచి కూడా భక్తులు అధిక జనాల్లో వచ్చినారు ఈ సంవత్సరం మరీ ఎక్కువ వచ్చినారు ప్రతి సంవత్సరం కేవలం ఐదు రోజులు ఆరు రోజుల్లో వచ్చేవాళ్ళు కానీ మొదలుకొని ప్రథమ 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 దినం నుంచి చివరి రోజు వరకు భక్త జనాలు ప్రతిరోజు కనీసం ఇరవై ఐదు వేల మంది స్వామిని దర్శించుకోవడం జరిగింది దాదాపుగా ఏడు లక్షల పైనే ఈ సంవత్సరం స్వామిని దర్శించుకోవడం జరిగింది సో జనాలు స్వామి దర్శించుకోవడం జరిగింది కాబట్టి ఏ ఇలాంటివన్నీ అపోహలు ఈ ఏదైనా జరిగితే అసలు జరగలేదు ఇది కేవలం మన ఉద్దేశంతో గ్రామంలో ఒక పదిహేను మందిని కూడా నా కమిటీగా ఏర్పాటు చేయడం జరిగింది వీళ్ళందరి సహాయ సహాయ సహకారాలతో బ్రహ్మోత్సవం చాలా విజయంగా చేయడం జరిగింది అయితే ఎనిమిదో తారీఖు ఎనిమిదో తేదీ ఈ నెల తాత్కాలికమైన హుండి ఏర్పాటు చేయడం జరిగింది అది ప్రతి సంవత్సరం చేస్తా మనము ఆ హుండీలో మనకి తొమ్మిది లక్షల అరవై రెండు వేల రెండు వందల అరవై ఒక్క రూపాయలు మనకు వచ్చింది ఈ హుండీలో నాతో పాటు దేవదాయ శాఖతో పాటు గ్రామస్తులు కమిటీ మెంబర్సు పోలీసు డిపార్ట్మెంటు తర్వాత వాళ్ళు అందరు పాల్గొన్నారు కాకపోతే ఎక్కడో అపోహలు జరుగుతూ ఉన్నాయి హుండీలో మిస్ మిస్ జరిగిందని కొంత ఆదాయము గండి కొట్టడం జరిగిందని కాకపోతే ఇంత వాస్తవం నేను ఒక్కదాని లేను దేవదాయ శాఖ ఒక్కతే లేదు నాతో పాటు గ్రామంలో ఉన్న పెద్దలు తర్వాత సర్పంచ్ గారు ఏపీటీసీ గారు గ్రామంలో ఉన్న పెద్దలు మొత్తం పాల్గొనడం జరిగింది ఇది కేవలం అపోహలు వచ్చిన హుండీల కంటే తిరిగి ట్రాక్టర్లో పెట్టేటప్పుడు ఖాళీ ఉండీలు కొన్ని ఎక్కువ వచ్చినాయని చెప్పి అంటే కొన్ని అంటే ఒకటి రెండు ఎక్కువ వచ్చినాయని చెప్పి ఇక్కడ విశ్వసనీయ సమాచారం మేడం లేదు మనకు మొత్తం నాలుగు ఉండీలు టెంపరీ ఉండీలు పెట్టినాము నాలుగు ఓపెన్ చేయడం జరిగింది అంత సీసీ కెమెరాల మధ్యనే జరగడం జరిగింది అది అధికంగా ఎట్లాంటి హుండీలు పోలేదు ట్రాక్టర్ కౌంటింగ్ కేంద్రంలో తొచ్చేటప్పుడు ఉన్న హుండీల కంటే ట్రాక్టర్లు తిరిగి పెట్టేటప్పుడు లేదు లేదు నాలుగు హుండీలు మనం చేసినాము నాలుగు హుండీలే ఫిబ్రవరి గుంటలు పెట్టిన నాలుగు పెట్టడం జరిగింది నాలుగే మనము ఓపెన్ చేయడం జరిగింది అది కూడా మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నారు తర్వాత మన గ్రామస్తులు ఉన్నారు అందరూ ఉన్నారు అందరి సమక్షంలో జరుగుతుంది హుండీ కౌంటింగ్ అందరి సమక్షంలో జరుగుతుంది ఇది దేవతా శాఖ మధ్యనే జరగదు మేడం ఈ జరిగిన కార్యక్రమం అంతా కూడా సీసీ ఫుటేజ్ రికార్డ్ అయింది ఆ రికార్డ్ అంతా కూడా మీరు మీ హైయర్ ఆఫీసర్స్ అందిస్తాను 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 దీని మీద వివరాన్ని అడిగినారు వారికి కూడా అందిస్తాను నేను రోజు కాదు కేవలం తాత్కాలిక పర్మనెంట్ ఉండి కూడా పద్దెనిమిదో తారీఖు చేయడం జరిగింది అది కూడా మా సీసీ ఫుటేజ్లో మొత్తం నేను సీసీ ఫుటేజ్ మొత్తము పెండౌన్లో రికార్డ్ చేయించినాను అది మా ఉన్నతాధికారికి పంపించుకున్నాను మేడం ఇప్పుడు లెక్కింపు ఏదైతే జరిగిందో ఇది పూర్తి స్థాయిలో సీసీ కెమెరాల పర్యవేక్షణలోనే జరిగిందా పూర్తి స్థాయి స్థాయిలో ఉండి ఈ టెంపుల్కి కి పంతొమ్మిది సీసీ కెమెరాలు ఉన్నాయి మనకి అది కాకుండా అదనంగా ఐదు కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది మొత్తం ఇరవై నాలుగు చేశాను ఒకవేళ వీళ్ళు చూసుకొని మీడియా కూడా ఆ ఫుటేజ్ మీరు అందించే అందిస్తాను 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 మీకు ఇక్కడ అందరికీ ఒక డౌట్ ఏమంటాయి మేడం మీరు అన్ని ఉండీలు లెక్కింపు చేసినప్పుడు ఊడ్స్ కుళ్ళు ఏ దేవాలయంలో ఏదో ఎల్లో కలర్ ఉండి ఉందో అది రౌండ్ చేయడానికి తీసుకురాకుండా డైరెక్ట్ ట్రాక్టర్లో అంటే ఖాళీ చేసిన తర్వాత ట్రాక్టర్లోకి పంపిస్తారు కదా ఆ ఉండేతో పాటు పంపించారని చెప్పి అందరూ అనుమానం లేదు లేదు మొత్తం మనం అన్ని అక్కడే సంచిలో ఓపెన్ చేస్తాము అన్ని వేసుకుంటాము ఒకటి కార్యనిర్వహణ అధికారి కులైస్వామి గోగూడు గ్రామము నార్పల మండలం అనంతపురం జిల్లా